పోలవరం ప్రాజెక్టుకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం కేటాయించిన నిధుల్లో మూడో విడత అడ్వాన్స్ నిధులు త్వరలో విడుదల కానున్నాయి. మూడో విడత అడ్వాన్స్ కింద 5,929 కోట్లు ఇవ్వాలని రాష్ట్ర అధికారులు ఇప్పటికే కేంద్రాన్ని కోరారు. ఈ అంశం కేంద్ర జలశక్తి, ఆర్థిక శాఖల పరిశీలనలో ఉంది. ప్రస్తుత బడ్జెట్లో ప్రాజెక్టుకు కేటాయించిన నిధుల్లో కేంద్రం ఇప్పటికే రెండు విడతలుగా అడ్వాన్సు నిధులిచ్చింది. వీటిలో రాష్ట్రం 80%కి పైగా ఖర్చు చేసింది. బడ్జెట్లో కేటాయించిన నిధులు మూడో విడత ఇవ్వాలంటూ లేఖ రాసింది. ఈ నిధులిచ్చే విధానాన్ని మార్చాలని కేంద్ర అధికారులు తొలుత భావించారు. ఆ విధానం మారిస్తే ఇబ్బందులు ఎదురవుతాయని, ఇప్పటి వరకు ఇస్తున్న సింగిల్ నోడల్ ఖాతా విధానాన్నే కొనసాగించాలని ఏపీ అధికారులు తాజాగా లేఖ రాశారు. దీంతో మూడో విడత అడ్వాన్స్ నిధులు కేంద్రం నుంచే రానున్నాయి. కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఆర్థిక శాఖ స్పర్శ, సింగిల్ విండో అనే రెండు విధానాల్లో నిధులు విడుదల చేస్తోంది. ఇంతవరకు పోలవరం ప్రాజెక్టుకు సింగిల్ విండో ఖాతా విధానంలోనే నిధులిచ్చింది. ఇప్పుడు దాన్ని మార్చి స్పర్శ నమూనాలో విడుదల చేస్తామని పేర్కొంది. ఇందుకు పోలవరం రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు సమ్మతించలేదు. ఈ ఏడాది జూన్ వరకు పోలవరంలో పనులు ముమ్మరంగా సాగనున్నాయని, నిధులు అత్యవసరమని జలవనరుల శాఖ ఇంజనీరింగ్ చీఫ్ కేంద్రానికి శనివారం లేఖ రాశారు. ఇప్పుడు స్పర్శ విధానానికి మారిస్తే ఆ విధి విధానాలన్నీ పూర్తి చేసేందుకు సమయం పడుతుందని, అవసరమైనప్పుడు నిధుల లభ్యత లేకుండా పోతుందని లేఖలో పేర్కొన్నారు.